నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ చిత్తుగా ఓడిపోవడానికి, కూటమి ఘన విజయం సాధించడానికి ప్రముఖ పాత్ర వహించిన వారిలో ఉద్యోగస్తులను మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగస్తులే ఎక్కువగా జగన్ గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఉన్నారు. కూటమికి వారు ఓట్లేస్తామని చాలా మంది బహిరంగంగా చెప్పడమే మనం చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పటికే పదిహేను రోజులు అయిపోయింది ఆ కూటమి ప్రభుత్వం ఆ అధికారంలోకి వచ్చి. అయితే అప్పుడే ఆ వారి వారిస్తున్న కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ లేదంటే వారు ఉద్యోగుల పట్ల ప్రవర్తిస్తున్న తీరు అయితే విస్మయానికి గురి చేస్తున్నాయి. మనం చూడొచ్చు, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కానీ లేదంటే రెండు వేల పద్నాలుగులో ఆ చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ ఇంత ఘోరంగా ఉద్యోగస్తుల మీద ఆ మనం అంటే పొలిటీషియన్స్ ఉద్యోగస్తుల్ని ఈ విధంగా ఆ వ్యతిరేకంగా మాట్లాడడం కానీ ఏదంటే లేదంటే వాళ్ళని కించపరిచేలా మాట్లాడడం కానీ మనం చూడలేదు. అంటే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో కూడా చూడలేదు. అండ్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గవర్నమెంట్లో కూడా ఇలాంటి ధోరణి మనం కనిపించలేదు. మేబీ శాలరీస్ పెరుగుండకపోవచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, లేదంటే పెన్షన్ టైంకి పడకపోయి ఉండొచ్చు, లేదంటే శాలరీస్ టైంకి పడకపోయి ఉండొచ్చు, ఇలాంటి విషయాలు ఏమైనా, లేదంటే నోటిఫికేషన్స్ పడకపోయి ఉండొచ్చు. ఇలాంటివన్నీ జరిగాయి. కానీ ఒక అంటే ఒక మంత్రులు స్థాయి వాళ్ళు లేదంటే ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు ఉద్యోగుల్ని బెదిరించడం లేదంటే బూతులు తిట్టడం ఇలాంటివైతే మనం ఇప్పటివరకు అయితే చూసింది లేదు. అక్కడ ఒకటి అరా జరుగుంటాయి. అయితే వాటన్నింటినీ ఎత్తి చూపే కదా కూటమి అధికారంలోకి వచ్చింది. అంటే వైఎస్ఆర్సీపీలో కొంతమంది ఇలా గూండాల్లాగా ప్రవర్తిస్తున్నారు, ఆ ఇలా పెత్తనం చేస్తున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు అని అవన్నీ చెప్పి ఆ కూటమి వస్తే ఆ విధంగా ఉండదు అని చెప్పే కదా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ అధికారంలోకి రావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న ముఖ్య నేతలు, సీనియర్ నేతలు చేస్తున్న రచ్చ మనం చూస్తున్నాం. ఇప్పుడు మొన్నటికి మొన్న మనం చూసుకుంటే అచ్చెన్నాయుడు పసుపు బిల్ల పెట్టుకొని ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా, ఈవెన్ ఏ పోలీస్ అధికారి దగ్గరికి వెళ్ళినా, ఏ ఎంఆర్ఓ అయినా ఎస్ఐ అయినా సరే మిమ్మల్ని చేరేసి కూర్చోబెట్టి టీ ఇచ్చి మాటలు ఏ సమస్య అయితే చెప్తే ఆ సమస్యలు పరిష్కరించాలి. సమస్యనే కాదు, మీ పనులు ఏమైనా ఆ టీడీపీ కార్యకర్త అయితే లేదంటే కూటమిలో ఉన్న కార్యకర్తలు ఎవరికైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూర్చోబెట్టి టీ ఇచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తారు, మీ పని చేసి పెడతారు. ఒకవేళ అలా చేసి పెట్టకపోతే వారిని ఏం చేయాలో, వారిని ఏ విధంగా ట్రీట్ చేయాలో, వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఆ మనకు తెలుసు. అచ్చెన్నాయుడు ఆ చాలా ఒక బహిరంగ సభలోనే ఆయన ఓపెన్ గా మాట్లాడడం జరిగింది. ఓపెన్ గా ఒక ఆ అంటే ఒక రకమైన ఆ ఉద్యోగస్తులను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితే మనకు కనిపించింది. ఈ విధంగా అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు పబ్లిక్ సర్వెంట్సే కానీ సో కాల్డ్ టీడీపీ కార్యకర్తలకు సర్వెంట్స్ కాదు, లేదంటే ఒక పార్టీకి సంబంధించిన ఆ కార్యకర్తలకు సర్వెంట్స్ కాదు. వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్. అంటే పబ్లిక్ లో ప్రజలకి ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా పరిష్కరించాలి.
ఆ అది ఖచ్చితంగా చేసుండ చేయాలి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే. కానీ టీడీపీ లేదంటే పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళిన వారికి మాత్రమే ఈ విధంగా చేయాలి అని అచ్చెన్నాయుడు చెప్పిన మాటలు ఇప్పటికే మనం చూసాం. మీడియాలో ఎంత వైరల్ అయ్యాయో, దీన్ని ఎంతమంది వ్యతిరేకించారో చూసాం. చాలా మంది కూటమికి ఓట్లేసిన వాళ్ళు కూడా ఎందుకురా వేసాం వీళ్ళకి, వీళ్ళని ఎందుకురా నమ్మామని కొంతమంది అనుకున్న పరిస్థితి. అంటే ఇంకా పదిహేను రోజులు అయింది, పదిహేను రోజుల్లోనే మరి ఇలాంటి ఒక ఒపీనియన్ తెప్పించుకున్నారు. మరి దీన్ని అధినేత చంద్రబాబు గమనిస్తున్నారా లేదా తెలీదు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరి గమనిస్తున్నారో లేదో తెలియదు. దీని మీద అయితే ఎవరు ఎటువంటి వివరణ ఇచ్చిందైతే మనం చూడలేదు. ఆ ఈవెన్ అచ్చెన్నాయుడు కూడా దీని గురించి ఏ విధంగా మరి ఆ మాటలైతే ఆడేస్తారు కానీ దాని గురించి మరి ఎలాంటి వివరణ ఇచ్చుకోలేదు. మరి ఇప్పుడు రీసెంట్ గా మనం చూసుకుంటే ఆ చింతకాయల అయ్యన్న పాత్రుడు మనం చూసుకుంటే రోడ్ల విషయంలో, అంటే రాత్రికి రాత్రి నాసికరమైన రోడ్లు వేశారనో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు నాసిరకమైన రోడ్లు వేశారు అని చెప్పి ఆ మున్సిపల్ అధికారులతో ఆయన మాట్లాడే తీరు, అంటే ఉద్యోగస్తులకి చెప్పొచ్చు ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదు అనే ప్రతి ఒక్క విషయాన్ని చెప్పే ఆల్ రైట్స్ రాజకీయ నాయకులకు ఉంటాయి. కానీ చెప్పే విధానం ఒకటి ఉంటుంది, చెప్పే ప్లేస్ ఉంటుంది, మాట్లాడే ఆ ఒక సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ నడి రోడ్డు మీద వారి మొహం మీద ఇలా చెయ్యి చూపిస్తూ ఆ చాలా అసభ్యకరమైన, మనం ఈవెన్ డిస్కస్ కూడా చేసుకోలేనంత బీప్ సౌండ్ వేసుకోవాల్సినంత మాటలు అయ్యన్న పాత్రుడు మాట్లాడడం చూసాం. అదే కాకుండా ఒక బెదిరింపు, ఇరవై నాలుగో తారీఖున నేను స్పీకర్ అవుతాను, స్పీకర్ అయ్యాక అసెంబ్లీ మిమ్మల్ని పిలిపించుకొని గంటలు గంటలు వెయిట్ చేపిస్తాను, ఇవన్నీ బహిరంగంగా ఉద్యోగస్తులతో చెప్పడం. మున్సిపల్ మున్సిపల్ అధికారులు వాళ్ళంతా వాళ్ళంతా ఆ ఎంత పబ్లిక్ సర్వెంట్స్ అయినా సరే వాళ్ళంతా మంచిగా చదువుకొని ఒక చాలా కష్టపడి వాళ్ళు ఒక ఉద్యోగంలోకి చేర్ చేరుతారు. మనకు తెలుసు ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించడం ఎంత కష్టమైందో, దాని వెనక వారి కృషి ఎంత ఉంటుందో, వాళ్ళు ఎంత చదువుకొని అక్కడ వరకు వెళ్తారో తెలుసు. అలాంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఐదేళ్ళకు ఒకరు వచ్చి వాళ్ళకు చెప్పే వీళ్ళు ఐదేళ్ళకి ఎవరు వస్తే వాళ్ళు వచ్చి రూల్ చేస్తూ ఉంటారు వీళ్ళని. సో వీళ్ళు చెప్పిన వారికి తలాడించడం పక్కన పెడితే వీళ్ళు తిట్టే బూతులు కూడా వాళ్ళు పడాలంటే అది ఎంత కష్టమైంది చెప్పండి. పోనీ ఒకవేళ ఇవన్నీ జగన్ గవర్నమెంట్ లో జరగలేదా అంటే జరుగుండొచ్చు, అప్పుడు కూడా జరుగుండొచ్చు. అది జరగడం వల్లే ఉద్యోగస్తుల్లో అంత వ్యతిరేకత వచ్చి మీకు గంపుగుత్తగా ఓట్లేశారు కదా, ఇంత మెజారిటీతో గెలిపించారు కదా. ఇలా గెలిపించినప్పుడు ముందు గవర్నమెంట్ లో ఏవైతే లోపాలు జరిగాయో, దేని వల్ల అయితే ప్రజలైన ఉద్యోగస్తులైనా హర్ట్ అయ్యారో అది రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈవెన్ ఒక కార్యకర్త దగ్గర నుంచి సీఎం పదవిలో ఉన్న చంద్రబాబు నాయుడు వరకు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళందరూ ఒక ప్రామిస్ చేసి వచ్చారు, గత గవర్నమెంట్ లో ఉన్న మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటామని చెప్పి. ఒకవేళ రోడ్లు నాసిరకంగా ఉన్నాయా దానికి ఒక మీటింగ్ పెట్టి ఈ విధంగా ఉంటే ఆ ఉండదు, ఈ విధంగా ఉండకూడదు, ఈ విధంగా ఉంటే మేము ఇలాంటి చర్యలు తీసుకుంటాం అని చెప్పి అధికారులకు చెప్పడం వేరు. అంతేగాని నడి రోడ్డు మీద ఆ కెమెరాలో షూట్ చేస్తున్న టైంలో లేదంటే ఫోన్లో షూట్ చేస్తున్న టైంలో అధికారుల మీద ఆ విధంగా ఒక చేయి చూపించి లేదంటే ఒక ఫింగర్ చూపించి ఆ పచ్చి బూతులు మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్టో తెలీదు. మరి ఇది ఒక గవర్నమెంట్ మారి ఏం ప్రయోజనం? గత గవర్నమెంట్లో ఉన్న అసంతృప్తే మళ్ళీ ఈ గవర్నమెంట్లో పదిహేను రోజులకే ఒక అసంతృప్తి ప్రజల్లో వస్తే ఇంకా ఏం లాభం? ఇంకా ప్రజలు ఎవరిని నమ్ముతారు? ఇంకా ఏం ఆల్టర్నేట్ చూసుకుంటారు? ప్రజలు ఆల్రెడీ ఒక ఆల్టర్నేట్ చూసుకొని కూటమిని అధికారంలోకి తీసుకువచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ విషయంలో అధినేత చంద్రబాబు నాయుడు కానీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కానీ స్పందించాలి. తమ తమ ఎమ్మెల్యేలను కానీ లేదంటే తమ సీనియర్ నేతలైనా వారికి చెప్పాలి. సీనియర్ నేతలు ఇంకా ఏమంటారు, వాళ్ళు ఇంకా తెలివితో మాట్లాడాలి, చాలా వాళ్ళకి ఎక్కువ బుద్ధి ఉండాలి. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు లేదంటే వారసులు వచ్చి అలా మాట్లాడితే మేబీ వాళ్ళు యంగ్స్టర్స్, వాళ్ళు తెలియక ఏదో మాట్లాడారు అనుకోవచ్చు. సీనియర్ నేతలు అచ్చెన్నాయుడు ఎంత సీనియర్ నేత, అలాగే అయ్యన్న పాత్రుడు ఎంత సీనియర్ నేతలు, వీళ్ళంతా వీళ్ళంతా తమకు నోటుకొచ్చినట్టు మాట్లాడితే అది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని అందరి ముందు మాట్లాడితే మీరు చూడొచ్చు ఆ వీడియోస్ ఎంత వైరల్ అవుతున్నాయో. సో ఈ విధంగా మాట్లాడితే ఇంకా ప్రజలు ఆ ఇంకా ఎవరిని నమ్ముతారు? ఏ విధంగా నెక్స్ట్ అంటే వాళ్ళకి అసలు డెమోక్రసీ మీద ఎటువంటి నమ్మకం వస్తుంది అసలు అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ మనం చూసుకుంటే కూటమికి గంపగుత్తగా ఓట్లు వేశారు. ఈ బ్యాలెట్ ఓట్లన్నీ కూడా ఆ టీచర్స్, ఈవెన్ టీచర్స్ కూడా బ్యాలెట్లో వేసిన ఓట్లన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వేసినవన్నీ కూడా కూటమికే పడ్డాయి. మరి అలాంటప్పుడు వారిని ఎంత జాగ్రత్త అంటే వారికి ఏదో అడ్వాంటేజెస్ ఇవ్వాలని కాదు, బట్ మినిమం రెస్పెక్ట్ ఎవరైనా కోరుకుంటారు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఏంటంటే అది ఏమి అది ఎక్స్ట్రా యాడెడ్ అడ్వాంటేజ్ కాదు, అది ప్రతి ఒక్కరూ కోరుకున్న ఒక మినిమం థింగ్ అనమాట. ఎప్పుడైనా సరే ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం కలిగించకుండా ఎంత పై అధికారులైనా సరే మన క్రింది స్థాయి అధికారులను గౌరవిస్తూ మాట్లాడుతూ సమస్యలు పరిష్కరిస్తే చాలా బాగుంటది. అప్పుడు ఆ పార్టీలో పార్టీకైనా సరే పార్టీలో ఉన్న నేతలకైనా ఆ రెస్పెక్ట్ ఇంకా పెరుగుతుంది. అండ్ రాజకీయాల మీద లేదంటే రాజకీయ నాయకుల మీద జనంలో కూడా ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది. మరి దీన్ని కొంచెం కరెక్ట్ చేసుకొని టీడీపీ గవర్నమెంట్ కానీ లేదంటే కూటమిలో ఉన్న నేతలందరూ కానీ ఈ విషయాల్లో కొంచెం ఇప్పుడు అధినేత చంద్రబాబు నాయుడు అయినా కానీ పవన్ కళ్యాణ్ అయినా కానీ వీటిని కొంచెం సమీక్షించుకొని తమ నేతలను కొంచెం ఆ సముదాయిస్తే బాగుంటుంది. అప్పుడు మళ్ళీ అంటే ప్రజల్లో మళ్ళీ వ్యతిరేకత మళ్ళీ సేమ్ వైఎస్ఆర్సీపీ ఏదైతే మూటగట్టుకుందో అది మూటగట్టుకోకుండా ఉంటే ఇది ఈ ఫైవ్ ఇయర్స్ కాకుండా ఇంకో ఫైవ్ ఇయర్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే మళ్ళీ ఖచ్చితంగా ప్రజలు ఆల్టర్నేట్ చేసుకునే పరిస్థితి అయితే రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది పరిస్థితి. Keep watching Volga News.